గౌరవనీయులైన తల్లిదండ్రులకు మానవతా గుంటూరు టీం తరపున నమస్కారం తెలియజేస్తున్నాను. మనము ప్లాన్ చేసిన విధానంగా అక్టోబర్ ఆరో తారీఖు ఆదివారం నిన్న మన మొదటి రోజు National Means cum Merit Scholarship Program సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ పూర్తి చేశాం. విద్యార్థులందరూ అనేక విషయములు తెలుసుకున్నారని నేను భావిస్తున్నాను. ఉదయం ten to one o'clock math expert G Prakash గారితో టూ లెసన్స్ ప్రాక్టీస్ చేపించబడ్డాయి. అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబడింది. అలాగే గ్రూప్లో వీడియోస్ కూడా షేర్ చేయడం జరిగింది. ప్రాక్టీస్ ఎగ్జామినేషన్ పేపర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఆఫ్టర్నూన్ సెషన్లో N M M S మ్యాథ్స్కు సంబంధించి ఎస్ ఆదినారాయణ గారు వేదిక్ మ్యాథ్స్లో ఎక్స్పర్టు, అలాగే టెక్స్ట్ బుక్స్ రచయిత, ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్లోని టాపిక్స్ తీసుకొని దానికి సంబంధించిన కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లల చేత ఆ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేపించారు. నెక్స్ట్ త్రీ థర్టీ తర్వాత three thirty to five o'clock మనకి స్పీడ్ స్క్రీన్ వారు వస్తారు. జనరల్గా మన పిల్లల్లో టేబుల్స్ అనేది చాలా తక్కువ మందికి వస్తూ ఉంటాయి. ఆ టేబుల్స్ ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంటారో స్పీడ్ ఆఫ్ క్యాలిక్యులేషన్ ఇంప్రూవ్ అవుతుందన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా ఈ టేబుల్స్ ఎక్స్పర్ట్ శ్రీనివాస్ గారిని తీసుకురావటం జరిగింది. ఆయన అద్భుతంగా ప్రాక్టికల్గా ఒక వర్క్షాప్ లాగా twenty tables twenty into twenty ఏ విధంగా చేయాలో నేర్పించారు. ఒక వర్క్షాప్ లాగా ప్రతి పిల్లల చేత ప్రాక్టీస్ చేపించారు. అలాగే వంద ఎక్కాలు అంటే హండ్రెడ్ టేబుల్స్ ఏ విధంగా చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ వేణు వేణు భగవాన్ గారు మెంటల్ ఎక్స్పర్ట్, మైండ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలని చెప్పి ట్రైనింగ్ ఇచ్చారు. ఇవన్నీ కూడా అంటే మనకు తక్కువ టైం కాబట్టి మేము చేసే ప్రయత్నం మేము కొంత చేస్తున్నాము. తల్లిదండ్రులుగా మీరు ఎక్కువ పాత్ర పోషించాలి. మనకి ఎగ్జామ్ అనేది డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే ఉంది కాబట్టి మేము వీక్లీ వన్ వన్ డేనే ట్రైనింగ్ ఇవ్వగలం కాబట్టి ఆ మిగతా డేస్ అంతా కూడా మీరు దగ్గరుండి ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఉదయము సాయంత్రము స్టూడెంట్ని దగ్గర పెట్టుకొని ఏ విధంగా చదువుతున్నారు, ఏం చేస్తే ఎక్కువ మార్కులు వస్తాయి, అవన్నీ కూడా స్టూడెంట్ని మీరు కంప్లీట్గా అబ్జర్వ్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి వారు ఎక్కువ సమయం స్టడీస్కి, ప్రాక్టీస్కి, ఎస్పెషల్లీ ప్రాక్టీస్ నిన్న చేసిన అన్నీ కూడా ఈ వీక్లో వాళ్ళంతా ప్రాక్టీస్ చేసుకునేటట్టుగా పేరెంట్స్ దగ్గరుండి కేర్ తీసుకోవాలి. సో ఆ విధంగా స్టూడెంట్ ప్రయత్నము, పేరెంట్ సపోర్టు, టీచర్స్ సపోర్టు, మానవతా టీం యొక్క కృషి, అందరం కలిసి ఈసారి ఈసారి గుంటూరు జిల్లాలో national means cum merit scholarships అత్యధికంగా సంపాదించి ఒక సరికొత్త రికార్డు సృష్టిద్దాం. మీ అందరి సహకారం అవసరము. మీరు మీ పిల్లల విషయంలో పూర్తి సమయం కేటాయించండి, వారిని ఎక్కువ ప్రాక్టీస్ చేయించండి, ఎక్కువ చదివించండి. మనము అనుకున్న ప్రకారమే మరలా నెక్స్ట్ సండే మనకు ప్రోగ్రాం ఉంటుంది. దయుంచి పేరెంట్స్ అందరూ కూడా నైన్ థర్టీ కల్లా స్టూడెంట్స్ని తీసుకొచ్చి అక్కడ హాల్ దగ్గర డ్రాప్ చేస్తే మనం ప్రోగ్రామ్ టైంకి స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్టూడెంట్స్కి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా చాలామంది పిల్లలు ఎన్రోల్ చేసి అటెండ్ కాకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు. అటువంటి పిల్లలను కూడా నెక్స్ట్ సండే ప్రోగ్రామ్కి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే టీచర్స్ కూడా టీచర్స్ కూడా ఇంకా రాకుండా ఉన్న పేరెంట్స్ పేరెంట్స్ కానివ్వండి, స్టూడెంట్స్ అందరినీ కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.